ఓం నమ శివాయ. ఈరోజు నూతన రథ ప్రారంభం అనమాట Perala శివాలయం దగ్గర. ముందుగా అయితే మనము ఈ స్వామివారి పేరు అయితే చెప్పుకుందాం. స్వామివారి పేరు వచ్చేసి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మునుగు రామలింగేశ్వర స్వామి అంటే ఈ స్వామివారి పేరు. మామూలుగా మేము వాడుక భాషలో Perala శివాలయం Perala శివాలయమే అనుకుంటాం. మునుగు రామలింగేశ్వర స్వామి అంట. మునుగు అనగా ఏమిటి అనేది అయితే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను కొత్తగా వింటున్నాను ఈ పేరు అయితే. ఇవన్నీ కూడా నేను ఫ్లెక్సీలో చూశాను. ఇక్కడ ఈ రథం లాగి 54 సంవత్సరాలు అవుతుందంట. 54 సంవత్సరాలు అంటే 1971లో రథం లాగారు. ఇప్పుడు మళ్ళీ రథం కొత్తది తయారు చేపించి, అప్పుడు ఏదో 71లో ఏదో రిపేర్ వచ్చేసి రథం అనేది లాగటం ఆపేశారట. ఇప్పుడు మళ్ళీ 54 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొత్తగా రథం చేయించి ఈ రథాన్ని అయితే ప్రారంభం చేస్తున్నారు. రథం హైట్ వచ్చేసి 48 అడుగులంట రథము. ఇక్కడికైతే ఇంకా ఓపెనింగ్ రోజు మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా వచ్చారు. నేను ఆ వీడియోస్ కూడా స్టేటస్లో నుంచి తీసుకున్నాను, ఎందుకంటే నేను స్టార్టింగ్లో వెళ్ళలేదు. నేను వెళ్ళేసరికి 8, 8:30 అయ్యింది. అప్పటికే మనకి Perala బస్ స్టాండ్ వరకు వచ్చేసింది. అవన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఎవరన్నా చూడాలనుకుంటే చూడండి. ఇంకా దాంట్లో డీటెయిల్స్ చెప్పడం కుదరదని చెప్పేసి నేను ఈ చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ శివాలయం గురించి కానీ ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్లో ఏమన్నా కొత్త విషయాలు తెలిస్తే మాత్రం తప్పకుండా నాతో షేర్ చేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని అయితే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా రథాన్ని ఎంత చక్కగా అలంకరించారో. అలాగే ఈ రథోత్సవానికి కేరళ నుంచి డ్రమ్స్ తెప్పించారు, మంగళ వాయిద్యాలు. అలాగే అక్కడ శివాలయం గుడి దగ్గర నుంచి బయలుదేరి ఫస్ట్ కన్యకా పరమేశ్వరి, అక్కడ మొత్తం చాలా టెంపుల్స్ ఉన్నాయి. చాలా అంటే ఒక 4 టెంపుల్స్. శివాలయం ఎదురే భావనాథ స్వామి గుడి ఉంది. భావనాసి స్వామి గుడి 100 ఇయర్స్ అయిందని లాస్ట్ సంక్రాంతి పండుగ అప్పుడు చెప్పాను. అలాగే అక్కడే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉండిద్ది భావనాథ స్వామి గుడి పక్కనే. అది నాకు తెలిసాకే విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, అది తెలుసు మా మ్యారేజ్కి ముందు అనమాట. ఇంకా కొంచెం ముందుకు వస్తే కన్యకా పరమేశ్వరి temple ఉంది. అక్కడ కొంచెం సేపు ఆగి అక్కడ అయితే అక్కడికి వచ్చేసరికి మేము లేము. బస్ స్టాండ్ దగ్గరికి వచ్చింది మేము వచ్చేసరికి. అక్కడ మదన గోపాల స్వామి గుడి దగ్గర నుంచి స్వామివారికి పట్టు వస్త్రములు అయితే మన పంతులు గారు తీసుకొని వచ్చారు మంగళ వాయిద్యాలతో. అక్కడైతే చాలాసేపు ఆగి ఇంకా మనకి చాలా డీటెయిల్స్ అయితే ఆ పంతులు గారు చెప్పారనమాట. మీ బావగారైన మదన గోపాల స్వామి మీకు వస్త్రములు పంపించారు అని ఇంకా కొన్ని మంత్రాలు చదువుతూ వీళ్ళిద్దరు బావాబామర్దులు అవుతారని కూడా నాకు అప్పుడే తెలిసిందనమాట. చాలా బాగా చెప్పారు, చాలా బాగా చేశారు కూడా. అలాగే ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరి ముందుకు వచ్చేస్తుంది కదా, ఆ వీడియో కావాలంటే షార్ట్ వీడియోలో పెట్టాను నేను. మనకి లాంగ్ వీడియోస్ ఎక్కువ వెళ్ళటం లేదని చెప్పేసి షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ అయితే తీసుకున్నాను. ఈ లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ తీసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇంకొంచెం ముందుకు వచ్చేసాక మనకి ఇక్కడ రైల్వే గేట్ ఒకటి ఉండిద్ది, అక్కడ ఆపేసి మళ్ళీ తిరుగు ప్రయాణం రేపు అన్నమాట. రేపు సాయంత్రం తిరుగు ప్రయాణం, అది కూడా నేను షార్ట్ వీడియోస్లో పెడతాను. ఇంకా డీటెయిల్స్ ఏమన్నా తెలిస్తే మాత్రం ఆ షార్ట్ వీడియోస్లో చెప్తానన్నమాట. ఇలా రథోత్సవం నార్మల్గా నేను చూసింది భవనాథ స్వామి రథోత్సవం చూశాను, రాములవారి రథోత్సవం చూశాను. ఇలా వెళ్ళి అలా వెనక్కి వచ్చేస్తాయి. కానీ ఒకరోజు రథాన్ని అక్కడే పెట్టి మరుసటి రోజు రథం తీసుకురావటం అనేది నేను ఇదే ఫస్ట్ వినటము చూడడం కూడా. ఇక్కడ వేరే వాళ్ళు కూడా పట్టు వస్త్రాలు, ఒక రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పట్టు వస్త్రాలు అయితే స్వామివారికి సమర్పించారు. అక్కడ కూడా వాళ్ళు ఈ జనం అయితే చాలామంది వచ్చారు, ఫుల్ రష్గా ఉందన్నమాట, చాలామంది జనం ఉన్నారు. వాళ్ళు కూడా ప్రసాదం అయ్యి వెళ్ళిన వాళ్ళందరికీ ప్రసాదం అయి పెట్టారనమాట. పులిహోర, కేసరి అట్లా మంచినీళ్ళు అవి ఇచ్చారు. స్వామివారిని అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ ఈరోజు నైట్ మొత్తం ఇక్కడ ఉండేసి రేపు ఉదయం, రేపు సాయంత్రం మళ్ళీ రిటర్న్ అవుతారనమాట. ఇది కూడా నేను స్టేటస్లో తీసుకున్నదే, స్టేటస్లో వేరే వాళ్ళు పెడితే అది తీసుకుని. ఎందుకంటే స్వామివారి దర్శనం అయితే మనకు అస్సలు అవ్వట్లేదు, చాలా హైట్ ఉంది, ఎంతో లాంగ్ నిలబడి ఉంటే తప్ప స్వామివారు మనకైతే కనిపించట్లేదు. చాలా పెద్ద రథం, ఇంత పెద్ద రథం కూడా నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. ఎందుకంటే మా చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న గుళ్ళు దగ్గర చూడటమే కానీ ఇంత పెద్ద రథం అయితే, రథాన్ని అయితే ఎంత చక్కగా అలంకరించారో, పువ్వులతో కానీ లైటింగ్తో కానీ పసుపు ఎరుపు వస్త్రాలతో కానీ చాలా బాగా అయితే అలంకరించారు. స్వామివారిని అయితే మీకోసమే నేను స్టేటస్లో తీసుకొని అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగా జరిగింది, అసలు ఎంతమంది జనం వచ్చారో. ఈ రోజు నైట్ అక్కడ ఉండి రేపు ఉదయం వచ్చేది నేను షార్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.